ఏమి లేదు, వైకాపా ఇక్కడికి వస్తే వైకాపా రాదులేండి. ఎందుకు రాదులేంటే జేడీ గారు వచ్చేసారు కాబట్టి వైకాపా రాదు అస్సలు. ఎందుకంటే ఆయన చూడగానే దడొస్తుంది వాళ్ళకి. మళ్ళీ ఏం మీరు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టుకుంటే జేడీ గారు ముందుకు తీసుకురావడానికే కదా మీ ముందు పెట్టింది ఈ రోజున. ఆయన లేకపోతే ఏం లేదు. వైకాపా వస్తే బాబు తెలుగుదేశం పార్టీ చేసిన కబ్జాలు ఒక ఎత్తు అయితే వైకాపా వస్తే ఉంటది కబ్జాలు. అదిగో మీ ఇంట్లోకి వచ్చేస్తారు, తీసేసుకుంటారు మొత్తం. ఆ ఇల్లు నాది, అది నాది, ఇది నాది, అదిగదిగో ఆ కొండ నాది, ఆ కొండ పైన ఉన్న పుట్ట నాది, ఆ కొండ పైన ఉన్న చెట్టు నాది, ఇలాంటి దోపిడీలు చేస్తారు. అందుకని ఇలాంటి దోపిడీలు అరికట్టడానికి, అవినీతిని అంతమొందించడానికి ఒక కొత్త వాళ్ళుగా, కొత్త వాళ్ళంటే తెలుసు కదా మీకు, రక్షణ వ్యవస్థ నడిపించే అధికారి ప్రాబ్లం బ్రిటిష్ టైంలో. సో మనకి వైజాగ్కి జేడీ గారు కొత్త వాళ్ళు, ఎంపీ కాదు ఆయన, కొత్త వాళ్ళు ఆయన. అంటే ఈ కొత్త వాళ్ళు ఎలాంటి కొత్త వాళ్ళు అంటే తోలు తీసే కొత్త వాళ్ళు, అన్యాయాన్ని తోలు తీసే కొత్త వాళ్ళు, అవినీతిని చూస్తే పారిపోయే కొత్త వాళ్ళు, కిరాయి మోకల్ని డబ్బులు ఇచ్చి గూండాలను తీసుకొస్తే వాళ్ళకి సరైన చక్కటి పోలీస్ ఆఫీసర్ ట్రీట్మెంట్ ఇచ్చే కొత్త వాళ్ళు. అలాంటి కొత్త వాళ్ళని వైజాగ్కి పెడుతున్నాం.
ఇంకొక ఆయన ఇప్పుడు సిబిఐ డైరెక్టర్గా ఉండి విశాఖపట్నంలో పోటీ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ పార్టీలో లక్ష్మీనారాయణ. కనీసం లక్ష్మీనారాయణ నోరు తెరవాలి. జగన్ పన్నెండు కేసుల కథ ఏంటి? పద్నాలుగు కేసులు. నిన్న కూడా ఈడీ కేసు ఇంకొక కేసు వచ్చింది. ఇది వాస్తవం చెప్పాలి కదా లక్ష్మీనారాయణ?
వాస్తవం చెప్పాలి,
ఏం తమ్ముళ్ళు చెప్పాలా లేదా?
చెప్పాలి.
ఒక పక్క దొంగ, దొంగను పట్టుకున్న ఆఫీసరు, అవునా కాదా? వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు ఐదు కోట్ల మందికి చెప్పాలి. మీరు పెట్టిన కేసులు ఏమయ్యాయో మీరు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీ కేసులన్నీ ఎందుకు పెట్టారో ఆ రోజు ఉన్న సాక్ష్యాలన్నీ మీకు తెలుసు కాబట్టి వాస్తవాలు లక్ష్మీనారాయణ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది తమ్ముళ్ళు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కైన వేళ జగన్ అనే వ్యక్తిని ఇబ్బంది చేయడం కోసం కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందులు పెట్టిన వేళ అధికారుల ఎలా చెబితే అలా చేసిన సిబిఐ అధికారి కూడా మీ అందరికీ తెలుసు.
ఆ పార్టీ ఆ అధికారిని ఇదే చంద్రబాబు నాయుడు గారి పార్టీ నుంచి భీమిలీకి టికెట్ ఇవ్వాలి అని అనుకున్నాడు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసరికి భీమిలీ టికెట్ కాస్త తన పార్ట్నర్తో చేర్పించి అక్కడి నుంచి విశాఖపట్నం ఎంపీగా అభ్యర్థిగా నిలబెట్టించారు. గొప్ప గొప్ప డ్రామాలు ఆడుతూ ఉన్నారు వీళ్ళంతా. చివరికి ఏ స్థాయిలో ఈ డ్రామాలు ఉన్నాయంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారి పార్ట్నర్ యాక్టర్ నామినేషన్లు వేస్తే అక్కడ జెండాలు కనిపించినవి ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ జెండాలు కనిపిస్తాయి. దారుణంగా ప్రతిపక్ష ఓట్లను చీల్చేందుకు ఒక డ్రామా కాదు, రెండు డ్రామాలు కాదు, రకరకాల జిత్తులు రకరకాల ఎత్తులతో చంద్రబాబు నాయుడు గారు ఆడుతా ఉన్న డ్రామాలు చూస్తా ఉన్నాం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.